హ్మ్.
ఓకే, అండ్ ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో, ఇప్పుడు ఉన్న కాలంలో జనాలు ఎట్లా ఉన్నారంటే most of the people they don't have physical exercise. Physical exercise లేకపోతే ఏమవుతుంది, మనకు చెమట పట్టదు.
హ్మ్. హ్మ్.
చెమట పట్టకపోతే నైట్రిక్ ఆక్సైడ్ మనకు జనరేట్ అవ్వడం చాలా కష్టం బాడీలో.
Okay.
It's highly difficult.
హ్మ్.
So ఒకరికి తిన్న ఆహారం నుంచి చెమట పడాలి, ఒకరికి తిన్న ఆహారం నుంచి రెండు పూటలు మోషన్స్ ఫ్రీ అవ్వాలి, ఒకరికి తిన్న ఆహారం నుంచి ఖచ్చితంగా 3 to 4 times minimum in a day urine pass చేయాలి, 2 టైమ్స్ మోషన్స్ వెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మాత్రం మన బాడీ బాగుంటుంది.
హ్మ్.
ఓకే, ఇది అన్నీ కరెక్ట్ ప్రొసీజర్లు మనకు మన బాడీలో జరగాలంటే 100% మనం ఏం చేయాలంటే we have to think of all this thing.
హ్మ్. హ్మ్.
మనం 3 పూటలు మనం తింటున్నాం, అట్లీస్ట్ 2 పూటలు మనకు మోషన్స్ వస్తుందా లేదా మనం చూసుకోవాల్సింది.
ఓకే.
మినిమం 2 టైమ్స్ మోషన్స్ అవ్వాలి.
హ్మ్.
సపోజ్ ఒకరికి 2 టైమ్స్ మోషన్స్ ఎవ్రీడే అవుతుంది, వాళ్ళకు కరెక్ట్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల డైలీ బేసిస్లో వాళ్ళకు కొంచెం చెమట పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ప్లస్ మంచి నిద్ర ఉంది వాళ్ళకి, డైలీ బేసిస్లో నిద్ర కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళకు సరి అయిన ఆహారం వాళ్ళకి తీసుకుంటున్నారు, మీన్స్ న్యూట్రిషియస్ ఫుడ్ ఓకే తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఉన్నప్పుడు వాళ్ళకు రోగాలు రానే రావు అసలు.
హ్మ్.
And they can feel more healthier than any other people normally.
హ్మ్. హ్మ్.
And వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ అటాక్ ఇమీడియట్లీ రాదు అసలు.
Okay.
Yes, unless until the water or food is not contaminated వాళ్ళకు రానే రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఎన్ని ఎన్వైర్న్మెంట్ పల్యూటెడ్ ఎన్వైర్న్మెంట్లు తిరిగి వచ్చినా సరే.
డాక్టర్ గారు బ్రేక్ ముందు ఎగ్జాంపుల్‌తో స్టార్ట్ చేశారు. ఏంటి ఎగ్జాంపుల్?
యా, ఎగ్జాంపుల్ ఏంటంటే లైక్ సపోజ్
హ్మ్.
ఒకరికి ఇమ్యూనిటీ బాగా తగ్గిపోయింది.
ఓకే.
ఓకే, వాళ్ళకు డెవలప్ అవ్వాలంటే it takes very long time.
హ్మ్. Okay.
Okay, and immunity ఒకరికి డెవలప్ అయితేనే వాళ్ళకు డిఫెన్స్ మెకానిజం మన హ్యూమన్ బాడీలో పెరుగుతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
డిఫెన్స్ మెకానిజం ఎప్పుడైనా మనకు స్ట్రాంగ్ అయిపోతే అప్పుడు మనకు నార్మల్ ప్రొసీజర్లు ఏ బ్యాక్టీరియా కానీ ఏ వైరస్ కానీ మన బాడీకి వచ్చినా సరే it will fight against that and వాళ్ళకు పంపించేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, so that is the total scenario for preventing viral infection.
హ్మ్. Okay.
Okay, but దానిలో మేము నార్మల్గా ఏం చెప్తామంటే జనరల్గా ఎనీ పేషెంట్ కమ్స్ నా క్లినిక్ ఎవరైనా వచ్చిన వాళ్ళైతే వాళ్ళకు నేను నార్మల్గా ఏం చెప్తానంటే వాళ్ళకు కొన్ని కషాయాలు చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ కషాయం తీసుకోవడం వల్ల వాళ్ళకు ఏముంటుందంటే like it prevents for at least 1 year.
ఒక్కసారి ఆ కషాయం తీసుకుంటే.
Okay. ఓకే.
ఎస్. సో టోటల్ వాళ్ళకు కొన్ని ఆకులు కషాయం అని చెప్తాను.
Okay.
Even ఎక్కడ కూడా మీకు చెప్పేస్తాను. సో మీరు ఎవరైనా కావాలంటే మీరు కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, ఒకటి అంటే
So ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడే కషాయాలు చెప్తున్నారు డాక్టర్ గారు.
పెంచడానికి.
కేర్ఫుల్గా వినండి అందరూ.
ఎస్.
ఎస్, చెప్పండి సార్.
సో వన్ is వేపాకు.
Okay.
Okay okay, neem leaf. Okay, next is సదాపాకు. సదాపాకు.
సదాపాక్ అంటే?
సదాపాకు ఆల్సో అది కూడా ఒక ఆకు అన్నమాట.
ఓకే.
సదాపాకు చెట్టు పేరు.
చెట్టు పేరు.
ఎస్. ఓకే, సో అది కూడా ఒక ఆకు అన్నమాట. అండ్ రాబి ఆకు.
ఓకే, రావాకు.
రాబి ఆకు అర్థమవుతుంది కదా, that is people tree అంటారు ఇంగ్లీష్లో, పీపల్ లీఫ్. ఓకే, అండ్ దాని తప్పటి అతిబల ఆకు, అండ్ దాని తప్పటి మునక్కాకు.
ఓకే.
సో ఈ ఐదు కషాయాలు మనం ఒక్కొక్క వారం మనం వాడాలి అన్నమాట. ఓకే, ఒక్కొక్క వారం ఒక్కొక్క కషాయం మనం యూజ్ చేయాలి.
ఓకే.